ఆదిమ సంఘము, ఇప్పుడున్న సంఘం. మీకు రెండు సంఘాల గురించి, రెండు సంఘాల మధ్య ఉన్న డిఫరెన్స్ గురించి ఈరోజు చెప్పాలని ఆశపడుతూ ఉన్నా. యేసుక్రీస్తు ప్రభువు ఆరోహణం అయిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా పెంతెకోస్తు దినము నాడు మేడగదిలో 120 మంది సభ్యులతో కూడినటువంటి ఆరాధన జరుగుతూ ఉంటే పరిశుద్ధాత్మ రూపములో ఫస్ట్ టైం యేసు ప్రభు మళ్ళా భూమి మీదకి వస్తాడు. ఎప్పుడు? సిలువ వేయబడి, సమాధి చేయబడి, తిరిగి లేచి ఆరోహణం అయిపోయిన తర్వాత మళ్ళా భూమి మీదకి వస్తాడు. ఎలా వస్తాడు? పరిశుద్ధాత్మ రూపంలో. అదే ఫస్ట్ మొదటిసారి రావడం. దేవుడు సిలువ వేసిన తర్వాత భూమి మీదకి మళ్ళా రావడం అదే ఫస్ట్. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 1వ వచనం దగ్గర చదవండి, మీకు అర్థం. పెంతెకోస్తను పండుగ దినం వచ్చినప్పుడు చూడండి, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఎలా వస్తున్నాడో చూడండి. ఫస్ట్ టైము సిలువ వేయబడిన తర్వాత తిరిగి ఆయన సమాధిని గెలిచి మళ్ళీ ఆరోహణం అయిన తర్వాత దేవుడు మళ్ళా కిందకు వస్తున్నాడు పరిశుద్ధాత్మ రూపంలో. ఎలా వస్తున్నాడో ఒకసారి చదవమ్మా. వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుని ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు చూడండి, అర్థం చేసుకోండి ఇది బాగా. అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనపడి వారిలో ఒక్కొక్కరి మీద వాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. చాలమ్మ, దేవునికి మహిమ కలుగును గాక. చూసారమ్మా, ఫస్ట్ టైము దేవుడు పరిశుద్ధాత్మ రూపములో, అగ్ని రూపములో, గాలి రూపములో, ధ్వని రూపములో, అగ్ని విభాగాలుగా, నాలుకలుగా విభాగింపబడి ఒక్కొక్కరి మీద వాలగా, అంటే కిరణాల్లాగా, సన్ రైజ్ ఎలా ఉంటుంది ఆ విధంగా ఒక పరిశుద్ధాత్మ దేవుడు అందరి మీదకి దిగి వచ్చినటువంటి ఫస్ట్ టైము దిగి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ అక్కడున్న ప్రజలకి ఏ విధమైనటువంటి వాక్శక్తి అనుగ్రహించాడో ఆ వాక్శక్తి ప్రకారంగా వారు అన్య భాషలతో మాట్లాడసాగిరి. దేవునికి మహిమ కలుగునుగాక. ఫస్ట్ టైం అండి, సిలువ వేయబడిన తర్వాత ఆయన తిరిగి మళ్ళా లేచిన తర్వాత భూమి మీదకి పరిశుద్ధాత్మ రూపంలో వచ్చింది మొట్టమొదటిసారి ఇప్పుడే. ఆ రోజే సంఘం స్టార్ట్ అయింది. ఫస్ట్ టైం ఎంతమంది బాప్తిస్మాలు తీసుకున్నారో తెలుసా? ఒక్క మీటింగ్లో, ఒక్క మీటింగ్ ఆ రోజు ఫస్ట్ మీటింగ్ అండి, ఫస్ట్ మీటింగ్ జరిగింది. ఎంతమంది తీసుకున్నారో తెలుసా? 3000 మంది తీసుకున్నారు. మీకు చదవని పోనీ 41 చూడు. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. హల్లెలూయా. చప్పట్లు కొడదామండి గట్టిగా, దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఫస్ట్ సంఘం ఏర్పడిన రోజున 3000 మంది సంఘములో చేర్చబడ్డారు, బాప్తిస్మం తీసుకున్నారు 3000 మంది. అర్థమవుతుందా మీకు? ఎప్పుడైనా మీరు విన్నారా ఈ మాట? ఫస్ట్ సంఘములో ఫస్ట్ మీటింగ్లో దేవుణ్ణి ఎంతమంది నమ్ముకున్నారు అనే మాట ఎప్పుడైనా మీరు విన్నారా? 3000 మంది చేర్చబడ్డారు, 3000 మంది బాప్తిసం తీసుకున్నారు తొలుగుండ మీటింగ్లో. అంటే ఫస్ట్ సంఘం, అదే సంఘం అంటే ఆ రోజు ఏర్పడింది. ఆ రోజు వాక్యం ఎవరు, పాస్టర్ గారు ఎవరు ఆ సంఘానికి? పేతురు గారు సంఘం. ఆ రోజు వాక్యం ఎవరు చెప్తున్నారంటే పేతురు గారు చెప్తున్నారు వాక్యం. పేతురు ఫస్ట్ సంఘానికి పాస్టర్గా ఉండి వాక్యాన్ని బోధిస్తే ఫస్ట్ జరిగిన అంశం ఏమిటంటే అందరూ కలిసి ఏకాత్మతో ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్ముడు వచ్చాడు. యేసు ప్రభు తిరిగి భూమి మీదకి వచ్చాడు ఆ పరిశుద్ధాత్మ రూపంలో. వచ్చిన తర్వాత పేతురు గారు వాక్యం చెప్తా ఉంటే ఆ వాక్యం విని అక్కడ ఉంటుంది 20-37లో, వారు ఆ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేయుదుమని పేతురును కడమ అపోస్తులను అడగా, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. దేవునికి మహిమ కలుగును గాక. పేతురు గారు అంటున్నాడు, అక్కడున్న ప్రజలందరూ అడిగారు, మేము ఏమి చెయ్యాలి ఇప్పుడు ఈ పాపం పోవాలంటే? అయ్యో నిజమైనటువంటి యేసు ప్రభుని సిలువేసామా, అయితే ఇప్పుడు మేము ఏం చేయాలి అని అడిగినప్పుడు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందమని పేతురు గారు చెప్తే 3000 మంది బాప్తిసం పొంది సంఘములో చేర్చబడ్డారు. ఫస్ట్ రోజు మీటింగ్కే 3000 మంది చేర్చబడ్డారు. చూసారా అంత అద్భుతం జరిగింది అక్కడ. పరిశుద్ధాత్ముడు వస్తే అద్భుతాలు జరుగుతాయి.
పరిశుద్ధాత్మ దేవుడు రావాలి మన మధ్యకి. వస్తే దేవుడు కార్యాలు చేస్తాడు, ఆశీర్వాదాలతో నింపుతాడు, గొప్ప వెలుగును చూస్తారు. ఫస్ట్ సంఘము ఏర్పడింది ఆ రోజు దగ్గర నుంచే.